హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గోదావరి దగ్గరకు వచ్చినాము, ధర్మపురి గోదావరి దగ్గరకు వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, గోదావరిలో తానాలు చేస్తానికి వచ్చినాము. ధర్మపురి గోదావరి ఇది. ఇక్కడ మూడు నదులు కలుస్తాయట. ఇక్కడ యమధర్మరాజు ఉంటాడు, ఉగ్ర నరసింహస్వామి ఉంటాడు. త్రివేణి సంగం అంటే ఇదే. చూడండి ఫ్రెండ్స్, త్రివేణి సంగం, మూడు నదులు కలుస్తాయి ఇక్కడ. చూస్తారా, చాలా చక్కగా ఉన్నది గోదావరి మాత్రం, సూపర్ ఉన్నది. నీళ్ళు అయితే కొద్దిగా తక్కువనే ఉన్నాయి, అంటే తక్కువనంటే మామూలుగా వస్తూనే ఉన్నాయి. త్రివేణి సంగం అని దీన్ని అంటారు. పుష్కరాలు కూడా జరిగినాయి, అప్పుడు మేము రాలేదు. వేములవాడకైతే వచ్చి ఆ నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాము. జనం అయితే బాగానే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, తానాలకైతే ఇప్పుడు వచ్చినాము.
ఆడికి ఏమైంది? అట్లనే వాళ్ళు అంటే వాళ్ళ కమిషన్ ఉంటది. అట్లా మాకు ఆడ దిగిన మేము కూడా వేరే ఆయన వచ్చాడు, అమ్మ ఇక్కడ దొంగలు దొరలు డబ్బులు ఎక్కువ, గవర్నమెంట్ రూమ్ రెండు వందల యాభై ఆడికి పోరంటే మళ్ళీ ఇటు తీసుకొచ్చాం.
మమ్మల్ని కూడా అన్నాడు. కాకపోతే ప్రైవేట్ బాడుకు వచ్చేయమన్నాడంటే ఇక్కడ అక్కడ కంతే ఇక్కడ కంతే అన్నాడు.
ఎంత అమ్మా, ఎంత తీసుకున్నారు మీకు?
ఐదు వందలు
ఈడ రెండు వందల యాభై మన దేవుని దేవస్థానం రూములకు.
అయితే మళ్ళీ ఎట్లా అవుతుంది?
ఏమోలే అయితే ఏ ఇక దేవుని కాడికి వచ్చినాం.
పెట్టేది అక్కడ పెట్టాలి తండ్రి. మళ్ళీ ఇప్పుడు మేము అన్ని మోసుకొని రావద్దా మళ్ళీ?
అదే తానాలు అయిపోయినాయిగా మీరు
ఎప్పుడు వచ్చినావు
గుడికి దర్శనానికి పోయిర్రా?
పోతాం ఇప్పుడు స్నానం చేయండి ఎట్లా పోతాం తండ్రి?
ఆహా. ఈడ ఈయన్నే రెండు వందల యాభై రూపాయలు దేవస్థానం ఇవి.
దేవస్థానపుయేనా?
దేవస్థానం ఇవే.
రెండు వందల యాభై ఏడా
ఇగోదు ఇగో ఈ చెట్ల కాన్నే
ఆ టోలన్న కొడుకు దేవస్థానం ఉన్నాయా అంటే లేవన్నాడు.
ఉన్నాయి ఉన్నాయి.
లేవన్నాడు ఉండాలని చూసుకుంటాం మళ్ళీ.
వాళ్ళు ఉండాలని అంటారు కదా, కిరాయి రూముల్లో ఉండాలని. మనం ఆ దేవస్థానం మనం ఆటో ఎక్కినప్పుడే దేవస్థానం రూముల కాడికి.
సీసక్క చూడు అద్దమక్క ముల్వంతి.
ఇంట్లో సూపర్ ఉన్నాయి చేప పిల్లలు కూడా.
అవి చూడు, అవి నాలుగుది.
చేప పిల్లలు సూపర్ ఉన్నాయి.
ఇదేంది నంది నందీశ్వరుడా
రాళ్ళు గిట్లుంటాయి జాగ్రత్త, రాళ్ళు ఉంటాయి ఓ తల్లులు, తేటగా అవుపడుతున్నాయి కింద అడుగు కూడా.
పడుతుంది కానీ నందికి చెవులేదు ఒకటి.
నంది ఇగో ఈడ నంది, నీళ్ళ నంది ఉన్నది, నందీశ్వరుడు.
దేవుడు ఊగుతుందా?
ఉగ్ర నరసింహస్వామి వస్తాడు. నరసింహస్వామి ఉన్న వాళ్ళు ఈడికే వస్తారు. నరసింహస్వామి కదా ఇక్కడ ప్రత్యేకంగా. చెత్త చెదారం వేయొద్దని అంటారు, ఇవన్నీ వేసి ఉన్నాయి. చెప్పేది ఒక తీరుగా వాళ్ళు మైకులో ఈడ అన్నీ ఉన్నాయి చెత్త గిట్ల. చేపలు అయితే సూపర్ ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి, మనుషుల మధ్యలోనే తిరుగుతున్నాయి. Wow super excellent. చూస్తారా ఫ్రెండ్స్, చేపలు మనుషుల మధ్యలో వచ్చి కాళ్ళే పిక్క తింటున్నాయి. వావ్ ఎక్సిలెంట్ సూపర్ చేపలు చూడండి ఫ్రెండ్స్. ఓ కుప్పల కుప్పల చేప పిల్లలు చూడండి ఫ్రెండ్స్. మన కాళ్ళ పక్కనే ఉండి ఎట్లా తిరుగుతున్నాయో, కాళ్ళకు గుడుతున్నాయి చేపలు చూడండి ఫ్రెండ్స్. వావ్ తెల్ల తెల్లగా ఉన్నాయి, ఈ నీళ్ళలోనే ఉన్నాయి బాగా ప్రత్యేకించి చూడండి ఫ్రెండ్స్. త్రివేణి సంగంలో ఇదంతా మేము స్థానానికి పోయినాం. ఇక్కడ మూడు నదులు కలుస్తాయి, త్రివేణి సంగం అని అంటారు దీన్ని.
అవో ఇక కన్యరుకున్నట్టే బిడ్డ పిస్తుంది ఇంట్లోనే పెద్దలు
ఏంది దేవునమ్మా?
ఏం లేదమ్మా, ఆచార మంత్రాలు చూడ ఆడ ఆడ చూసుకొని మాట్లాడు.
అందరు తోటలు అందరు
ఏయ్ నరసింహస్వామి ఉన్నోళ్ళు తెచ్చుకుంటారు, ఏమొద్దు అట్లా దే అలవాటు చేయొద్దు.
ఎక్కడికి పోయినా
మీకు ఎరికేనా? ఉగ్ర నరసింహస్వామి, నరసింహస్వామి దేవుడు ఉన్నోళ్ళు కంపల్సరీ ఇడికి తెచ్చుకుంటారు వేములవాడకు పోయి. మనకుండా
నరసింహస్వామి కాదు, వాళ్ళకు నరసింహస్వామి కాదట కదా, శివయ్య.
ఏ ఏ దేవుడాట
శివయ్య ఏ అడబడ.
ఏం ఆడబాడు
సరిపోద్దా? పసుపు సరిపో.
చాలు.
నామం పెట్టినందుకు
శ్రీనవా
అగ్గిపేట ఇద్దరిగా తెరికే.
నాకు తెలియదా అక్క? ప్రతి ఒక్క కాడికి తీసుకపోతే మళ్ళీ ఆయన తలిగి ఆయన వదిలిపెట్టి ఈయన తలిగితే ఏం చేస్తావు?
అవును మరే ఇద్దరు సందులో ఇంత అయ్యో
ఇదివరకు ఉన్నోళ్ళతోటే లేక ఏగలేకపోతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో హాయ్ ఫ్రెండ్స్.
మళ్ళీ ఆయన
ఏది నా గిన్నె? అదే
ఆదిలక్ష్మి చెంచులక్ష్మి ఏమవుతారు నీకు?
నీ గిన్నె నువ్వు తీసుకోలే, అల్లున్నది.
ఇదే అల్లు ఉన్నది కానీ అగో అగో అంటావు, పసుపు అంతా పోయింది.
ఇదేమో ముఖానికి పెట్టుకుందాం పసుపు.
జామ్ చేయకుండ్రి,
జామ అసలు లేదు.
లేట్ అవుతుంది లేట్ అవుతుంది. జనం అయితే బాగానే ఉన్నారు. ఈరోజు మంగళవారం కాబట్టి కొంచెం తక్కువ వచ్చిర్రట.
ఏం పర్వాలేదు చెల్లమ్మ, నా అన్నయ్య అన్నయ్య బయటికి ఎప్పుడు వెళ్తావో అప్పుడే నీ మీద దూకుతుంది. నా అన్నయ్య బాగా విన్నే నిన్ను అయ్యో ఆ పదివేలు అన్నయ్య, పదివేలు నీకు నీకు ముట్టుల్లో మంటుల్లో వర్షటాడు కాదు. నీ సుళ్ళు కలుసులు ఎర్రగొల్ల అవసరం ఏంటి తప్పది. నీకు పాలు వంగిన.
చూడండి ఫ్రెండ్స్, సూపర్గా తిరుగుతున్నాయి చేప పిల్ల. రారు
ఆగవా నువ్వు?
ఆగుతానా?
నువ్వు ఆ పని చేస్తారు, ఈ పని ఎవరు చేయాలమ్మా?
ఇక్కడ శివలింగం కూడా ఉన్నది.
అన్నీ ఉన్నాయి. ఇలా ఒక దూది ఎక్కువ పడ్డది కదా, ఎవరిది?
ఒక్కటి కాదు, రెండు ఉన్నాయి.
రెండా?
వావ్ సూపరు త్రివేణి సంగం. మీరు దిగుదురాయన రామ్మ తల్లి, తొందరగా లేట్ అవుతుంది, గుడికి ఇట్లా మూస్తారు. ఇగో ఇటు రాండి. ధర్మపురి ఉన్నాక యమపురి ఉండదా? యమపురి ఉండదట ఇక.
ఇక్కడ పోయి టీ పోద్దాం పారి.
ఇది గోదావరిలోనే ఇవన్నీ. శివుడు ఉన్నాడు, నాగమ్మ ఉన్నది, వినాయకుడు, లక్ష్మీదేవత, గంగ.
దీపాలు ఏడపోయింది?
రెడీ అయింది. ఒక కొంచెం పట్టుకో, బిర్గా పట్టుకో, మా అమ్మ నీకు పుణ్యం ఉంటుంది.
ఏ పుణ్యమైంది.
కవర్లో కట్టుకో.
ఇదే ఏ ఇదే
నువ్వు మునగవైంది.
నేను కూడా
ఫస్ట్ ఫస్ట్
కవర్లో పెట్టు.
పెట్టుకో, అన్నీ ఆడ.
కవర్లో
ఆగురు లేదు.
ఉప్పు కొబ్బరికాయ పట్టుకొని.
ఆగుండి ఆగుండి మీ
ఏ గుండి అందరికీ అందరు వచ్చేటట్టు ఇట్లా ఇట్లా ఉత్తాన ఇట్లా పట్టుకో.
నా కొబ్బరికాయ అది.
అన్ని తాళం చేసి దీపం వదిలినాక కొడదామక్క.
అగో ఏమో చేస్తుంది.
అంతకైతే అక్కకు ఒక పది రూపాయలు నేను ఇస్తా కానీ,
సత్యం పడుతుంది, సత్యం సత్యం చెప్పకుండా పట్టుకుంటుంది దొంగ, సత్యం దొంగ.
పది రూపాయలు అయితే ఇస్తా కానీ నేను కొంచెం తీయని మీరంతా మునుగుండ్రి.
ఏడ మునిగింది తలకాయ?
దగ్గరికి రారి.
దగ్గరికి రావాలి, ఆమె రావాలి, మా మేతికి రావాలి.
దగ్గరికి రా అమ్మ, ఏ దగ్గరికి రా. ఇంకేంటి
పసుపు పసుపు వదిలిండ్రా మీరు?
ఇప్పుడు ఎందుకు అది గౌరమ్మ ఆడ వదిలినేటప్పుడు.
మొదల్లో తానం చేసినాకనట.
తర్వాత తర్వాత
అట్రా అట్రా అటు.
మునుగురు అంతటి తిప్పక్క, వీడి నుంచి ఇట్లా తిప్పు చుట్టూ.
హర హర మహాదేవ్. గంగా నది, యమునా నది, కృష్ణా నది, కావేరీ నది, కాశీ నది, కామాక్షి నది. ఓం నమ
లక్ష్మీ నరసింహస్వామి.
ఏ అమ్మా మంచిగా బయట
లక్ష్మీ నరసింహ స్వామి.
జారిపోతుంది ఏంటి అంటే నాకు.
రెండు రెండు మూడు,
నాకు పంపిస్తుంది పాయని.
ఒక్క నిమిషం అట్నే ఉండు.
నాలుగు,
రెండు అయినాయి.
నాలుగు,
మూడు,
పదమూడు కదా ఎవడొద్దంటున్నా. నేను ఎత్తి పెడతలే పద్మ, నువ్వు అసలు
ఐదు,
నాలుగు.
ముంచుతలేవు.
ఐదు.
పద్మ ముంచట్లే.
అదే తండ్రి కాను.
అన్ని ఇస్తావా తల్లి?
అందరి ఓ ఇవి పోతున్నాయి కదా.
ఏంటి అన్ని పట్టుకరా, అన్ని పట్టుకరా. ఆడికి వచ్చేసి కానీ రా. వస్తూనే ఉన్నది, వస్తూనే ఉన్నది. ఆడికి వస్తుంది. వేసుకో.
అది పట్టుకో. ఇది కొబ్బరికాయ
కొబ్బరికాయ
పట్టుకోరి, పట్టుకోండి మంచి పట్టుకో, అందరిది పట్టుకో.
ఇది నాదే. ఇదేమో పసుపు పెట్టుకోవడానికి.
ఇది నాది.
ఇగో అక్క,
ఏడా
ఇది ఎవరిది?
అక్కది నాది.
అంతా మన చేతికి ఏది వస్తే
కొబ్బరికాయలు అయితే
ఇంకా
కొబ్బరికాయలు ఆగరాదు ఇప్పుడు ఎందుకు?
పసుపు కుంకుమలే ఉంది అందులో.
అన్నీ లేసినాం కదా, అన్నీ లేసినాయే.
మీరే ఇలా ఉంటాయి అంటేనే
తడి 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 చేతులు తడి అంటుకుంటుంది.
దెబ్బ దెబ్బ ముట్టి.
గీ పూలు గీ గుమ్మడి పూలు వస్తున్నాయా?
మేము తెచ్చినాం,
అదే అక్కడ పూస్తున్నాయా?
ఆగు,
గాడనా?
మంచిగా ఉంటాయని తెచ్చిన.
మళ్ళా ఇదే
ఇటు
ముట్టు ఇగో ఒకళ్ళు ముట్టిరు.
ఇటు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఒకళ్ళు గీకురి అవి పట్టుకో.
దీనికి కూడా చదువుతారు.
ఊది పుల్లలు తేరేంది నా దాంట్లో?
ఓ అయ్యా ఎట్టను
ఊది పుల్లలు అందుకోపో దొరక.
ఆగు, ఇదే సెరడు పెడదాం పట్టు.
అడ్డం పెట్టాయమా పాపం ఆమె మన కోసం.
ఏ జనమలా చేసిన
ఏం కాదమ్మా, నేను బెత్తలమే మేము.
అవునా?
మా వాళ్ళు గంగమ్మ వేయరా?
అయ్యో రూపాయి రూపాయి అయ్యారా?
ఎత్త ఎత్త
ఇలా పెట్టుర్రి.
ఒకటి అంటుకున్నాక ఒకదానికి ఒకటి అంటు పెట్టుర్రి.
ఇగో ఇట్లా ఇట్లా ఒత్తు పిండోదిన దీపాలు.
అదే ఇది అంటుకుంటలేదు.
పిండు.
ఇగో ఇట్లా పెట్టు. ఇగో ఇది పిండిన. ఇగో పట్టుకో.
అంటుకుందా? వాళ్ళు మంచిగా ముట్టించారు. గట్ట మీద పెట్టి ముట్టిస్తే ఏమైంది?
ఏ కాదు, ఇప్పుడేమైంది?
మీరే వద్దని ఉరికి ఉరికి వచ్చి నన్నే తిడుతురు కదా
తాడి చేతులు
తడి చేతులా?
తల్లి.
అది పిసికిన.
చెప్తే తిన్నారా?
తడి చేతులతోటి.
ఇట్లా పెట్టు.
ఫోన్ వస్తుంది.
రఘునందన రఘు రఘునందన సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపన బడవాకృత బడ బడవాకృత బడవానలకృత బహుభస్మార్చన జయ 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 కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
రఘువర
అగ్గి పుల్లలు ఉన్నాయి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన.
లక్ష్మీ నరసింహస్వామి.
ఒక్క దీపం అంటినా బాగుండు.
మళ్ళీ చల్లారే.
ఇదే నేను పెడతా,
ఇక ఇక నువ్వు పెట్టినావు, ఆ పెట్టింది, నువ్వు పెట్టినావు.
ఇదే నేను పెడతా.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శత.
నీళ్ళల్లో పడుతుంది.